ఈరోజు మీరు టౌన్ వైపే వెళ్తున్నారు కాబట్టి సరిపోయిందండి. లేకపోతే నాకొచ్చే 6,000 జీతానికి ఇంటి నుంచి టౌన్కి వెళ్ళడానికే నెలకు 2,000 ఖర్చవుతుంది.
ఏం చేస్తామే, ఈ ప్రభుత్వం పట్టాయిలంటే రెంటు బాధ భరించలేక తీసుకున్నాం. ఇలా ఊరవతల పడేస్తారని అనుకోలేదే. రోడ్లు సరిగ్గా లేక కారు పాడవుతుంది. ఓనర్ క్యాబ్ రిపేర్ ఖర్చులు కూడా నా చేతి నుంచే కట్ చేస్తున్నాడే.
దానికి తోడు ధరలు పెంచారు, అభివృద్ధి లేదు, మన పిల్లలకు ఉద్యోగాలు లేవు.
ఇంకా లాభం లేదే. ఈ ఎన్నికల్లో ప్రభుత్వాన్ని మారిస్తేనే మన జీవితాలు బాగుపడతాయి.
ఈ ప్రభుత్వం పోతే ఆ ఇచ్చే అరాకొరా పథకాలు, మన ఇల్లు, మరి ఇవన్నీ ఉంటాయో లేవో అండి.
మన నోటి దగ్గర ముద్దలాక్కునే ప్రభుత్వం కాదే, మన ఇంటి దాకా అభివృద్ధి అందించే ప్రభుత్వాన్ని తీసుకొద్దాం.
అయితే మోడీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు ప్రభుత్వం వస్తేనే మంచిది కదండి మనకి.
అందుకే మార్పు మంచిదేనే.
పద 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 యుద్ధమిది పదరా, మార్పు మంచిదే మన కోసమే, చీకటి తెర పెంచుకొని పదరా.
MaarpuManchidhe.